Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు తెలుగు వారందరికీ ఎంతో ఇష్టమైన pulihora ఎలా చేయాలో చూపిస్తా అండి. ఆ pulihora మాకు తెలుసులే అనుకోకండి. ఎప్పుడు చేసే chintapandu pulihora, నిమ్మకాయ pulihora కాకుండా ఈరోజు స్పెషల్గా gonguraతో pulihora ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అదిరిపోతుందండి. ఫస్ట్ మనం దానికోసం మనం ఒక గ్లాసు రైస్ ఉడకబెట్టుకుని పెట్టేసుకున్నాను, చల్లారబెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడే ఒక ఇందులో ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి, అలాగే ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి. ఆవాలు బాగా చిటపట్లాడాలి, మెంతులు కూడా దోరగా రెడ్ కలర్లోకి మారాలి. ఇవి సరిగ్గా వేగకపోతే కనుక చేదొచ్చేస్తుంది. ఇవి బాగా వేగిపోయినాయి కదండి. ఇందులోనే ఒక ఐదు ఎండుమిర్చి కూడా వేసుకుని వీటిని కూడా దోరగా వేగనివ్వాలి. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. వీటిని చల్లారబెట్టేసుకుని మిక్సీ పట్టుకోవాలండి, ఫైన్ పౌడర్ లాగా. ఇవి చల్లారేలోపు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ gongura తీసుకోవాలండి. నేను ఒక కట్ట ఎర్ర gongura తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. gongura మగ్గ పెట్టుకోవడానికి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కడిగి పెట్టుకున్నటువంటి gonguraను వేసేసుకోవాలి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్న gonguraని ఇందులో వేసేసుకుందాము. మొత్తం ఈ ఆకుకూర అంతా కూడా ఫుల్గా మగ్గిపోవాలండి. gongura అనేది ఆయిల్లో ఈజీగానే మగ్గిపోతుందండి, త్వరగానే మగ్గిపోతుంది. మొత్తం బాగా మగ్గిపోయేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. ఆకంతా బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం చల్లారబెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక్కసారి మనం మిక్సీలో పట్టేసి పేస్ట్ చేసుకోవాలండి. ఇది ముదురాకు వల్ల కొంచెం ఆకు ఆకు కింద ఉంది. అదే లేత లేత gongura అయితే కనుక పేస్ట్ అయిపోతుంది. నేను ముదరకూర తీసుకున్నాను కాబట్టి కొంచెం అక్కడక్కడ ఆకులాగా ఉంది కాబట్టి ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటే మనకి ఫైన్ పేస్ట్ కింద అయిపోతుందండి. చల్లారి పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం pulihoraki పోపు పెట్టుకుందామండి. పోపు కోసం ఆయిల్ వేసుకోవాలి. దీనికోసం వేరుశనగ నూనె కానీ గానుగ నూనె కానీ వేసుకుంటే బాగుంటుందండి. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు మనం వేరుశనగలు వేసేసుకుందాము. pulihoraki పోపు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇందులోనే మనం కొంచెం జీడిపప్పు కూడా వేసుకుందాం.
జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు దోరగా వేగాక మిగతావన్నీ కూడా వేసేసుకుందాం. ఇందులోనే ఒక స్పూన్ ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం ఇంగువ అన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీల్చుకున్నవి, ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. పోపు అంతా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న gongura పేస్ట్ కూడా వేసేసుకోవాలి. gongura పేస్ట్ అంతా కూడా ఆయిల్లో బాగా మగ్గాలండి. ఆల్రెడీ ఇందాక ఆయిల్లో వేగిపోయిందే, కానీ ఒకసారి మళ్ళీ మగ్గాలండి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం మొత్తం. ఇప్పుడు ఇందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం వేసుకోవాలండి. మనం ముందుగా వేయించుకున్న ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక నిమిషం బాగా మళ్ళీ ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఎప్పుడు చింతపండు chintapandu pulihora, నిమ్మకాయ pulihora తిని బోర్ కొట్టినప్పుడు ఇలా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఆకుకూరలు తిన్న వాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. మనకి gongura పేస్ట్ అనేది ప్యాన్కి సపరేట్ అయిపోతుంది కదండి, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్క నిమిషం చల్లారాక రైస్ వేసుకుని ఇందులో మిక్స్ చేసుకోవడమే. వేడి మీద చేస్తే అన్నం అనేది చిదిగిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా అన్నం వండుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. రెడీ అయిపోయిందండి gongura pulihora. మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, గుమగుమలాడే gongura pulihora రెడీ అయిపోయింది. టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా పెడతాను. Thank you for watching.